పాలమూరులో కాంగ్రెస్ అభ్యర్థిని ఓడగొట్టేందుకు కేసీఆర్ గద్వాల గడీలకు అమ్ముడు పోయాడని సీఎం రేవంత్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. గతంలో నిన్ను కరీంనగర్ వాసులు బండకేసి కొడితే అక్కడి నుంచి పారిపోయి పాలమూరుకు వచ్చావు. అప్పుడు నిన్ను మేమంతా కడుపులో పెట్టుకుని పార్లమెంటుకు పంపిస్తే తాగి పండుకుని పాలమూరు పరువు తీశావని ఆరోపించారు. ఇప్పుడేమో కాంగ్రెస్ అభ్యర్థిని ఓడగొట్టేందుకు గద్వాల గడీలతో జతకట్టావు. నీవు ఎవరితో జతకట్టినా తాము భారీ మెజార్టీతో గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు.
ఇవాళ ఈ పాలమూరులో కాంగ్రెస్ ఓడగొట్టాలి అని చెప్పి గద్వాల గడీల నుంచి దొరసాని బయలుదేరింది. నేను ఒక మాట అడగదలుచుకున్నా మిత్రులారా, నేను ఒక మాట చెప్పదలుచుకున్నా. గద్వాల గడీల దొరలకైనా, గద్వాల ఫామ్ హౌస్ దొరలకైనా, మీ ఫామ్ హౌస్ల ముందర, మీ గడీల ముందర బానిసలుగా మేము బతకదలుచుకోలేదు. మీ కాళ్ళ కింద చెప్పులమో, మీ నెత్తి మీద గొడుగో, లేకపోతే మీ చేతిలో సురకట్టయి మా అన్నదమ్ములను మేము పొడుచుకోదలుచుకోలేదు. మీరు అనుకుంటుండొచ్చు గతంలో లాగానే ఈ పాలమూరు బిడ్డలు మీ కాళ్ళ కింద చెప్పులుగానో, మీ నెత్తి మీద గొడుగుగానో, మీ చేతిలో సుర కత్తులుగానో మారి మమ్మల్ని మేము పొడుచుకొని చేస్తే మా శవాల మీద మీరు గద్దెనెక్కాలని కథలు అంటుండ్రేమో. మీ జాతకం, మీ రంగు, మీ నీతి, మీ జాతి మేము గుర్తించడం, మిమ్మల్ని పండబెట్టి తొక్కి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని పంపించే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకుంటారు. నేను అడుగుతున్న మిత్రులారా, 70 ఏళ్ల మన జిల్లాకు ఒక అవకాశం వచ్చింది. ఈ 70 ఏళ్లలో మనకు 1.5 మంత్రి పదవి ఇవ్వడానికే ఎన్నోసార్లు మీన నైసార్లు లెక్క పెట్టారు. ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం డాక్టర్ జిల్లాలో చిన్నారెడ్డి మొదలుపెట్టిన తెలంగాణ ఉద్యమకారుడు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కూడా చాలా మంత్రి పదవి ఇయ్యలే. కానీ ఇవాళ ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ గా మనం ఇచ్చి వారిని గౌరవించి ప్రభుత్వంలో భాగస్వామ్యం చేసినాం. ఈ జిల్లా నుంచి ముఖ్యంగా ఇవాళ మనల్ని దొంగ దెబ్బ తీయాలని బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు ఒక్కటయ్యి మన వెనకంగా కుట్రలు చేస్తుండ్రు. అప్రమత్తంగా ఉండండి. మనం ఎట్లా గెలుస్తాం? 7 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, జిల్లాలో 12 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మా సారే ముఖ్యమంత్రి ఉన్నాడు, మా అన్న ఏదంటే చేస్తాడని మన పిల్లలు గిన ఊకున్నారనుకో తాబేలు కుందేలు కథ అవుతుంది. కుందేలు లెస్స ఉరుకుతాయా అని తాబేలుతో పోటీ పెడితే కుందేలు పోయి మంచిగా చెట్టు నీడ చూసుకొని నిద్రపోయింది. తాబేలు ఆగకుండా నడుచుకుంటూ నడుచుకుంటూ ముందరికి పోయి తాబేలు గెలిచిందని చెప్పారు. ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కూడా నా విజ్ఞప్తి ఒక్కటే, మనం ఉరకాల్సిన పని లేదు, మనం నడిస్తే కూడా మనల్ని వీకెటోడే ఈ రాష్ట్రంలో లేడని నేను చెప్పదలుచుకుంటున్నాను.
గల్లీ నుండి కేడీ వచ్చినా, ఢిల్లీ నుంచి మోడీ వచ్చినా, ఈ గడ్డ మనది, ఈ అడ్డ మనది, ఈ అడ్డ మీద మూడు రంగుల జెండా ఎగరేసి మనగాళ్ళు మనోళ్ళు అని చెప్పి నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా.